అందరికీ నమస్కారం అండి. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం తెలియజేసుకుంటూ ఈరోజు మనకు గెస్టులుగా ఉన్నారు అంగిరేకుల నాగార్జున గారు, మన విద్యా సంస్థల అధినేత, విద్యావేత్త, అదేవిధంగా పెరక కుల వసతి గృహ హాస్టల్ ప్రెసిడెంట్, అదేవిధంగా వారి సతీమణి రాజశ్రీ మేడం గారు నలంద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ప్రెసిడెంట్, అదేవిధంగా సూర్యాపేట మున్సిపాలిటీ 42వ వార్డు కౌన్సిలర్గా వ్యవహరిస్తున్నారు. వారిద్దరు కూడా మనకి ఈరోజు గెస్టులుగా ఉన్నారు. వారి అంతరంగాన్ని ఆవిష్కరించుకునే కార్యక్రమం చేద్దాం. నమస్కారం సార్,
నమస్తే. నమస్తే.
ఎలా ఉన్నారండి?
బాగున్నాం.
నాగార్జున సార్, ఇప్పుడు మీరు స్థాపించినటువంటి RKLK విద్యా సంస్థలు ఈరోజు సూర్యాపేట నగరంలో గవర్నమెంట్కు ప్యారలల్గా ఒక పెద్ద విద్యా సంస్థలుగా ఈరోజు రూపాంతరం చెందాయి. అంటే స్టార్టింగ్లో, అంటే మామూలుగా మీరు స్టార్టింగ్లో ఇంటర్, డిగ్రీ అన్నీ ఒకేసారి ఫస్ట్ ఎట్లా ఎప్పుడు ఎంటర్ అయ్యారు సార్ ఇక్కడికి?
నేను మొట్టమొదట 82లో, 81లో నా పీజీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక 5 నెలలు గవర్నమెంట్ కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్ చేసేటిని. తర్వాత 82 జూన్లో సూర్యాపేటకు వచ్చి మేము కొంతమందితో కలిసి రాజారాం మెమోరియల్ కాలేజ్ అని పెట్టాం, జూనియర్ కాలేజ్.
ఓకే.
మాజీ మంత్రి రాజారాం గారు బీసీ మాజీ మంత్రి ఉండే, ఆయన పేరు మీద మినిస్టర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ ఉండే, ఆయన పేరు మీద కాలేజ్ పర్మిషన్ ఇచ్చారు.
రాజారాం గారు అనేది మినిస్టరా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో? Okay okay.
అప్పుడు నల్గొండ జిల్లాలో రెండే ప్రైవేట్ జూనియర్ కాలేజ్ ఉండే, రాజారాం కాలేజ్ ఒకటి, తర్వాత వాసవి కాలేజ్ నకిరేకల్. అప్పుడు ఉమ్మడి జిల్లాలో రెండే ప్రైవేట్ జూనియర్ కాలేజ్.
Vasavi, okay okay.
తర్వాత వచ్చింది మాదే ఉన్నాయి.
గవర్నమెంట్ కాకుండా మీదే ఉన్నాయి అంతే అంతే. ఓకే ఓకే.
ఆ విధంగా 82లో నాది ఇక్కడ కాలేజీలో స్థాపించి ఒక లెక్చరర్గా పనిచేస్తూ ఫస్ట్ ప్రిన్సిపాల్గా ఉంటూ, నా తర్వాత మనకు మన సొంతంగా బ్యానర్ మీద 87లో మొట్టమొదట అసలు ఉమ్మడి జిల్లాలో ప్రైవేట్ సెక్టర్లో మొట్టమొదటి బాలికల జూనియర్ కాలేజ్ స్థాపించాం ఉమ్మడి జిల్లాలో.
ఉమ్మడి జిల్లాలోనే girls college first, ప్రైవేట్ సెక్టర్ లేదు, ఓన్లీ గవర్నమెంట్
girls college అనేది private sector లేదు, ఓన్లీ గవర్నమెంట్ ఉండే, మేము స్థాపించినాం.
గర్ల్స్ అంటే separate sir, co education?
Only girls college,
Only girls ఇక కో ఎడ్యుకేషన్ లేదు, సంబంధం లేదు. Okay okay,
లేదు.
intermediate.
right right right, okay sir. తర్వాత క్రమక్రమంగా యూజీ.
క్రమంగా ఆ తర్వాత 87లో స్థాపించిన తర్వాత మంచి రెస్పాన్స్ వచ్చిండే, పిల్లలు బాగా ఫస్ట్ ఇయర్లో మంచి అడ్మిషన్స్ ఉన్నాయి. మన సెకండ్ ఇయర్ ఎంత నెక్స్ట్ 89లో ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ స్థాపించాం. ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ అని స్థాపిస్తే యూనివర్సిటీ వాళ్ళు వచ్చేటప్పుడు ఎక్కడ జిల్లాలే లేదని చెప్పేసి ఉమ్మడి జిల్లా లేదని మనకి చేయడం జరిగింది. తర్వాత ఇంకో ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ అప్పుడు.
ఓయూ కిందనే సార్? ఓయూ పరిధిలో. ఓకే. ఉస్మానియా.
ఇప్పుడు యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కూడా వచ్చి ఇక్కడ బీజెడ్ సైన్స్ ఇంటర్మీడియట్ బైపీసీ చదివితే డిగ్రీ చేయడానికి అవకాశం లేకుండే, పోతే ఖమ్మము, నల్గొండ, కోదాడ పోవాల్సి వచ్చేది. ఇక ఎస్వి కాలేజీలో కూడా లేదు. కానీ మాకు లేదని ఉద్దేశంతో మహిళలకు బాగా ప్రోత్సాహం ఉంటుందని చెప్పేసి వాళ్ళు యూనివర్సిటీ అధికారులు కూడా బీజెడ్సీ చేశారు, స్థాపించినాం.
అదేలేండి, వెంబటే అప్రూవల్ చేశారు.
అయితే 89లో ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ స్టార్ట్ చేసినాం. మళ్ళీ 90లో మేము కో ఎడ్యుకేషన్ కాలేజీలో కన్వర్ట్ చేసినాం.
ఓహో, ఓకే. అన్ని ఇన్స్టిట్యూషన్లు కో ఎడ్యుకేషన్,
కో ఎడ్యుకేషన్ అయింది. అంటే ఇది సపరేట్ ఉంది, ఉమెన్స్ సపరేట్ ఉంది.
సపరేట్గా ఉమెన్ ఉంది. ఓకే ఓకే
మళ్ళీ 89లో అంటే 90లో ఉమెన్స్ కాలేజ్ కో ఎడ్యుకేషన్ కాలేజీగా కన్వర్ట్ చేయడం జరిగింది.
ఓకే. నాగార్జున గారు, సరే, ఈరోజు మీరు పెద్ద ప్రముఖ విద్యా సంస్థల అధినేత. ఇప్పుడు అంటే మీ నేటివ్ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ ప్రాంతం కాదు. మరి ఈ సూర్యాపేటని కేంద్రంగా చేసుకొని ఇక్కడ మీ విద్యా సంస్థలు నెలకొల్పి ఈ స్థాయికి రావడం అంటే ఏదో ప్లానింగా, ఎట్లా వచ్చారు సార్ యాదృచ్ఛికంగా?
అంటే నేను మాది ఉమ్మడి జిల్లానే చేపూరు గురంపూర్ దగ్గర, అప్పుడు దేవరకొండ కాన్స్టిట్యున్సీ.
ఓకే.
మా నుంచి నా ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా బ్రదర్ ఉండే, అది కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్ ఒడిశెట్టి భిక్షపతి గారు అని, ఆయన మా వదిన ఆమె టీచర్ ఉండే.
ఓహో,
ఆ దృష్టితోటి అప్పుడు ఇక్కడ కాలేజీ పెడుతున్నాను అని అంటే నేను రావడం జరిగింది.
ఓహో, ఇక్కడ రిలేషన్ కాబట్టి కనెక్ట్.
మాకు రిలేషన్ మా బ్రదర్ ఉండడం వల్ల నేను ఆ దృష్టిలో పెట్టుకొని సూర్యాపేటకు వచ్చాము.
రైట్.
మరి అప్పుడు రాజారాం కాలేజీ పెట్టినప్పుడు బాగా సక్సెస్ అయినాం.
ఓకే,
బాగా అంటే అసలు ఆ సీట్లు విపరీతంగా సీట్లు జూనియర్ కాలేజీలో సీట్లు లేవనే స్థాయికి వచ్చింది.
విపరీతంగా ఇక ఆనాడు గవర్నమెంట్ కాలేజీ లేకపోతే మీది అంతే అది కాబట్టి అదే ఎన్ని ప్రైవేట్ కాలేజీలు కదా.
మాది లేవు, అసలు లేవు. దాని ఇన్స్పిరేషన్ తోటి మనం కూడా నేను సొంతంగా మళ్ళా బాలికల కళాశాల స్థాపించాం. ఆ రోజు మున్సిపల్ చైర్మన్ రాచర్ల లక్ష్మీకాంతారావు ఆయన ప్రోత్సాహంతో నేను వాళ్ళు ఆయన పాపం ఆయన పేరు పెట్టడం కూడా ఆ రోజు కొంత కంట్రిబ్యూట్ చేసిండు.
లక్ష్మీకాంతరావు గారు. RKLK అంటే వాళ్ళదే కదండి, వాళ్ళదే. అచ్చా, అచ్చా, ఆయన పేరు మీద ఆయన మెమోరియల్.
ఆ దృష్టితో మేము స్థాపించాం ఆయన పేరు మెమోరియల్.
ఓకే. మీరు 82లో ప్రారంభించినటువంటి ఆ విద్యా సంస్థ ఈరోజు మొక్కై మానే 87 నుంచి ఇప్పటిదాకా అంటే ఒక 3 decades complete
87.
అయిపోయింది.
అయిపోయింది.
అంటే 87 అంటే 40, దాదాపు 35 years
అదే 3 decades, 35 years. Inter, UG, PG, diploma కోర్సులు, ఇదొక బిఎడ్, అదే ఇలాంటి ఇన్ని కోర్సులు అంటే వేలాది మంది విద్యార్థులు వారికి మంచిగా మీరు ఉన్నత విద్యని అభ్యసించేటువంటి మార్గదర్శనం చేసి వేలాది మంది జీవితాల్లో వెలుగులు నింపారు.
డిప్లొమా, బిఎడ్
ఒక విద్యావేత్తగా, విద్యాదాతగా ఎంతోమంది పూర్ మెరిట్ స్టూడెంట్స్ కూడా మీరు ఉపకార వేతనాలు కావచ్చు, ఏయో కావచ్చు, ఈ విధంగా విద్యావేత్తగా ఉన్నటువంటి మీరు ఎంతో పేరు గడించిన మీరు నాగార్జున గారు ఈ పొలిటికల్ ఎంట్రీ అవసరం ఏమొచ్చిందంటే ఏం చెప్తారు?
ఇంకా అప్పటికే మనం చాలా అసలు డిఫరెంట్ డిఫరెంట్ గ్రూపులు ప్రారంభించినాం.
ఓకే
అసలు మన పక్కన college, aided college, SV college ఉండే, అందులో లేని గ్రూపులు కూడా నేను ఇక్కడ పెట్టి ఇంకా పేరెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ అటు విద్యార్థులు కానీ చాలా మనం నోటెడ్ కావడం వల్ల సరే ఇక అప్పుడే అది మున్సిపల్ ఎన్నికలు రావడం, దాంతో అయిపోయినాం.
ఓకే. అదే అదే అప్పటికే మీరు టౌన్లో ఒక ప్రముఖులు అయిపోయారు.
అయిపోయాకే అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మనకి టికెట్ ఆఫర్ చేస్తే మేమేం చేసినామంటే అది పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చినాం.
అచ్చా. ఓకే ఓకే.
అది అది 2000 మార్చిలో 2000 మార్చిలో ఎన్నికలు వచ్చినాయి.
ఏ ఇయర్ సార్ అది? 2000లో.
అప్పుడు దాంట్లో నేను అసలు అంతకుముందు రాజకీయాలతో సంబంధం లేదు. 99లో ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు నేను ప్రత్యక్ష రాజకీయంలో వచ్చిన.
99లో అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి పిసిసి ప్రెసిడెంట్, ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు కదా అప్పుడేనా?
99లో ఉన్న ముఖ్యమంత్రి తర్వాత అయ్యిండు 2004 అయింది.
తర్వాత 2004లో కదా. Right right okay right right.
2009లో ఇక్కడ దోసపాటి గోపాల్ గారు ఎమ్మెల్యే నిలబడ్డాడు. ఆయన
అప్పుడు కీలకంగా వ్యవహరించారు మీరు.
అప్పుడే మనం ఎంట్రీ అయినాం. 99లో ప్రవేశం అది ఈ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు తర్వాత మనకి ఏంటంటే 2000లో మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు పార్టీ వాళ్ళు నాకు టికెట్ ఇస్తే నేను ఈ విధంగా రాజకీయ ప్రస్తావన
అంటే ఇప్పుడు 2000లో ఇప్పుడు వార్డు కౌన్సిలర్ గా అవకాశం వచ్చింది కదా, అంటే ఉమెన్.
వాడు అప్పుడు డైరెక్ట్ ఎన్నికలు
కాంగ్రెస్ డైరెక్ట్ ఎలక్షన్స్ అప్పుడు chairman election.
ఓహో, direct election sir, chairman direct ఎన్నుకోవడం. ఓహో, ఓకే, రైట్ రైట్. అప్పుడు మీరు పోటీలో మీరున్నారా మేడం గారా?
సరే సరే ఉన్నారు.
నేను
మీరే ఉన్నారు అప్పుడు. మీరే చైర్మన్ గా పోటీ చేశారు.
అందరు అది కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఓకే, కాంగ్రెస్ నుంచి. అప్పుడు విన్నర్ ఎవరు సార్?
ఆయన మన జుట్టుకొండ సత్యనారాయణ గారు బీజేపీ.
ఓహో, సత్యనారాయణ గారు పీరియడ్ మీరు. ఆహా, ఇద్దరు ఇద్దరు ఢీకొన్నారా?
అసలు మేమిద్దరం అసలు అప్పుడే గమ్మత్ ఏంటంటే మన సూర్యాపేట తక్కువ మన కమ్యూనిటీ, కానీ రెండు టీడీపీ బీజేపీ పొత్తు వాళ్ళది, కాంగ్రెస్ నుంచి నేను.
కమ్యూనిటీ. అవును అవును అవును.
అంటే అంతే ఒక చిన్న కమ్యూనిటీ వాళ్ళకి రెండు టికెట్లు ఇవ్వడం అనేది అప్పుడు టౌన్లో పెద్ద చర్చ.
ఓహో, అలాగా. నాకు అదే ఈ సంఘటన ఇద్దరు మీరు ఇద్దరు తలపడ్డారా?
మేమిద్దరం తలపడ్డాం.
ఆహా, ఓకే.
ఆయనేమో టీడీపీ బీజేపీ అలయన్స్ పోతాడు, నేనేమో కాంగ్రెస్ పార్టీ నుంచి.
అది అర్థమైంది. ఓకే ఓకే. అచ్చా అచ్చా. సారు ఇక అంటే ఎంత మెజారిటీ తోటి గెలిచారు అప్పుడు?
అప్పుడు ఆయన తక్కువ మెజార్టీ, ఎందుకంటే మాకే అసలు కాంగ్రెస్కి అవకాశం ఉండే, మా దగ్గర రెబల్ క్యాండిడేట్ పోటీ చేయడం జరిగింది, ఏదో డాక్టర్ నిరంజన్ అని.
తక్కువ. ఓకే ఓకే. రెబల్ ఉండటానికి కొంచెం అదేలే. ఓకే
మా టికెట్ అంటే ఆయనకు టికెట్ రాకపోవడం వల్ల ఆయన చేయడం వల్ల మా ఇద్దరు ఓట్లు ఎక్కువ వచ్చినాయి.
ఓకే ఓకే. అచ్చా అచ్చా.
కానీ దానివల్ల జేఎస్ గారు జుట్టుకొండ సత్యనారాయణ గారు
ఓహో, డైరెక్ట్ ఎన్నికల్లో మీరు అదే 2000లో అది.
2000 మార్చి
తర్వాత మళ్ళీ కౌన్సిలర్స్ ఇండైరెక్ట్ ఎన్నుకోవడమా ఎప్పుడు అది 2000
ఇంకా మాతోటే లాస్ట్ అయింది. తర్వాత ఇక ఇండైరెక్ట్
డైరెక్ట్ ఎలక్షన్స్
అది 2005 నుంచా డైరెక్ట్ అదే కౌన్సిలర్స్ చైర్మన్ ఎంచుకోవడం.
2005 నుంచి అంతే
అప్పుడు అవకాశం మళ్ళీ మీకు వచ్చింది ఏది కౌన్సిలర్గా చేసేది అప్పుడు ఉమెన్ రిజర్వేషన్ అప్పుడు మీరే ఉన్నారు.
కౌన్సిలర్గా. అప్పుడు నేను అప్పుడు లేదు, జనరల్ ఉండే కౌన్సిలర్గా పోటీ చేసినాం. అప్పుడు మరి చేసినప్పుడు నేను కౌన్సిలర్ ఓడిపోవడం జరిగింది.
అప్పుడు కూడా అదే అప్పుడు మీరే అభ్యర్థి.
నేను అభ్యర్థి కాంగ్రెస్ నుంచి.
ఓకే ఓకే.
తర్వాత మళ్ళీ థర్డ్ టైం మేడం గారికి వచ్చింది.
మేడం థర్డ్ టైం మేడం గారు మూడోసారి.
రాజశ్రీ మేడం గారు, ఇప్పుడు సారు 2000 సంవత్సరంలో డైరెక్ట్ ఎన్నిక, తర్వాత మళ్ళీ ఒకసారి ఓటమి, ఫస్ట్ చైర్మన్ డైరెక్ట్ ఓటమి, 2 సార్లు ఓటమి అయిన తర్వాత ఎందుకు ఈ రాజకీయాలు మనకు అవసరమని మీరు ఎప్పుడన్నా అన్నారా? దాన్ని బ్రేక్ చేశారా అన్న సపోర్ట్ చేశారా? ఎట్లా మీరు <laughs> దాన్ని ఏం చేశారు?
మొదట్లో వాస్తవంగా రాజకీయాల మీద నాకు పెద్దగా ఆసక్తి లేదండి.
ఓకే,
ఇక సారుకి ఎక్కువ దాని మీద ఇంట్రెస్ట్ పెరగటంతో నేను కూడా దానిలో ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది.
ఉంది. అదే అదే ఓకే, అదే అదేలే. సార్కి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మీరు సపోర్ట్ చేశారు, ఎక్కడ దానికి బ్రేక్లు ఏమీ లేదు, ఎందుకులేండి అంత ఇదంతా.
అదే. అదే.
అంటే వాస్తవం వారికి ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇక నేను వచ్చిన కాబట్టి నేను ఆపేస్తాను.
అదే అదేలేండి. ఓకే, తర్వాత మీరు ఫస్ట్ విన్ అయింది ఎప్పుడండి? ఏ ఇయర్ అది ఎలక్షన్?
2014
2014లో. ఓకే ఓకే, 2014 అంటే అప్పుడే తెలంగాణ మూవ్మెంట్ అదే అనౌన్స్ అందులో మీరు కౌన్సిలర్గా, వార్డు మెంబర్గా, అదే వార్డు కౌన్సిలర్గా గెలిచారు.
మూమెంట్ అప్పుడు యాజ్ చేసినప్పుడు ఎన్నిక
అది అప్పుడు ఏ పార్టీ అండి అది?
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ నుంచి గెలిచారు. ఓకే ఓకే, రైట్. అంటే మీకు ఇంట్రెస్ట్ అంటే సార్ అంటే ఓకే, రాజకీయాల్లో బాగా అప్పుడు సారు టౌన్లో ఒక విద్యావేత్త పెద్ద పేరు గడించారు, అన్ని గడించారు కాబట్టి రాజకీయంగా ఏదంటే ఎవరైనా ఒక స్టాగ్నేషన్ స్టేజ్కి వచ్చిన తర్వాత పాలిటిక్స్ ఎంటర్ కావాలని ఉంటుంది. మరి మీకే మీరు అభ్యర్థిగా ఉమెన్ రిజర్వేషన్ ఉన్నాక కూడా మీరు ఇంట్రెస్ట్ తోటి వచ్చారా, ఏదో మొహమాటం తోటి సారు అవకాశం ఇస్తున్నారు అని?
రాజకీయాల్లో ఎంటర్ అయినప్పుడు పెద్దగా నాకు ఆసక్తి అయితే లేదండి. మొదటి నుంచి ఆసక్తి లేదు రాజకీయాల మీద.
<laughs> అదే అదేలేండి,
ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్, ఎడ్యుకేషన్ గా నాకు విద్యావేత్తగా ఉండటమే మొదటి నుంచి ఇంట్రెస్ట్.
విద్య
కాకపోతే సారు ఎక్కువ ఇంట్రెస్ట్ వల్ల, సారు ఎంకరేజ్మెంట్ వల్ల, ప్రోద్బలం వల్ల సరే అన్నీ ఏదైనా దిగితేనే కదా తెలుస్తుంది, అట్లా ఎంటర్ అవ్వటం జరిగింది.
ఉన్నది కాబట్టి అంతే అంతేలేండి. సేవ చేసుకునే అవకాశం సరే కొంత. అదే తర్వాత కూడా నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ కూడా మీదే, అదే
అవకాశం ఉన్నప్పుడు
అంటే అప్పుడు అదే
అంటే వార్డు మారింది అంతే.
వార్డు ఏం మారలేదు, కొంత పోర్షన్ మళ్ళీ
అదే
ఓహో, కొంచెం అదే లేదు, బైఫర్కేట్ కొంత అటు ఇటు.
కొంత కట్ అయ్యి కొంత యాడ్ అయింది.
అంటే
ఒక
Okay okay
సంఖ్య
పోర్షన్ కట్ అయింది, ఇంకొక పోర్షన్ యాడ్ అయింది. ఒక వార్డ్, ఒక బజారు కట్ అయ్యి ఇంకొక వైపుకి యాడ్ అయింది.
25%.
ఓకే ఓకే. నాగార్జున గారు, ఇప్పుడు మీరు సరే ఇండైరెక్ట్ ఎలక్షన్ కౌన్సిలర్స్ చైర్మన్ ఎన్నుకోవడం, చైర్మన్గా కూడా ప్రత్యక్షంగా కూడా పోటీ చేసే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఇన్ని చేసిన తర్వాత ఈ ఇండైరెక్ట్ పరోక్ష ఎన్నికల్లో చైర్మన్ ఎన్నుకోవడం అనేది ఒకటి జరుగుతుంది కదా.
అవునవును.
మరి అప్పుడు ఒక టర్మ్ ఏదో మున్సిపల్ చైర్మన్ కూడా జనరల్ ఉమెన్, బీసీ ఉమెన్ అయింది. అప్పుడు మీ పేరు బాగా వినిపించింది, జిల్లా వ్యాప్తంగా కూడా అవకాశం ఉంది అవుతారు అని. మరి అలాంటి అవకాశం చేజిక్కించుకోలేదు అనడానికి మీ స్వయంకృత అపరాధమా, రాజకీయాలు ఏమన్నా డామినేట్ చేసి ఈక్వేషన్స్ మారడం వల్ల కాలేకపోయారా?
అంటే నేను ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడా లేకపోతే?
లేదు, మేడం గారు కౌన్సిలర్ అయినాక చైర్మన్, ఉమెన్ రిజర్వేషన్ కూడా అయింది కదా, ఉంది కదా.
అవును చైర్మన్ చేసిన ఉమెన్ రిజర్వేషన్ వల్లనే. కరెక్ట్. ఇప్పుడు అప్పుడు ఉమెన్ రిజర్వేషన్ అప్పుడు కాంగ్రెస్లో కూడా కొంచెం నోటెడ్ ఇది ఒక విధంగా వాళ్ళు ఇండైరెక్ట్ సపోర్ట్ చేశారు, చైర్మన్ కావడానికి అవకాశం ఉందని చెప్పేసి అని.
ఓకే.
అది తర్వాత అప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు దామోదర్ గారు కూడా కొంచెం ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ అని మాకు చెప్పలేదు, కానీ ఇద్దరు ముగ్గురు ఆస్పిరెంట్లో మీరు కూడా ఉంటారని చెప్పాడు.
ఓకే ఓకే.
చెప్పడం వల్ల అసలు మరి మా మిస్సెస్ను నిలబెట్టడం జరిగింది. వారికి ఇంట్రెస్ట్ లేకుండా కానీ, ఎందుకంటే వాళ్ళ పార్టీ నుంచి కొద్దిగా డైరెక్ట్ మీరే అంటారని అవుతారని కాకుండా ఇద్దరిట్లో ఇద్దరు ముగ్గురు మేము ఉంది కాబట్టి ముందు మీరు పోటీ చేయండి అన్నారు.
సరే, ఎవరు అవకాశం గెలిచిన వాళ్ళు దాంట్లో నుంచి.
దాంతో అది చేయడం జరిగింది. మరి అప్పుడే గవర్నమెంట్ మారిపోవడం, మరి కాంగ్రెస్కు తక్కువ సీట్లు రావడం, స్థానాలు రావడం, ఆ విధంగా అంటే అప్పుడు కూడా అవును.
<laughs> స్థానాలు రావడం. మేడం గారు ఫస్ట్ టైం గెలిచినప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయింది అంతేగా? తర్వాత గెలిచిన తర్వాత
అసలు ఇంకోటి విషయం అది ఓపెన్గా ఏంటంటే అప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే వెళ్ళి మన టీఆర్ఎస్లో చేరారు.
మళ్ళీ ఓకే ఓకే అదే
చేరిన మమ్మల్ని కూడా మంత్రి జగదీష్ రెడ్డి గారు నన్ను డైరెక్ట్ అడిగాడు, మీరు పార్టీ మారండి, మీకు ఇస్తాం, అవకాశం ఇస్తాను అంటే మేము పార్టీ మారలేదు.
ఓకే ఓకే అచ్చా, అదేలే అవకాశం, అదేలే <laughs> అలాంటి ఆఫర్ వచ్చింది కానీ మీరు మారలేదు కాబట్టి అవకాశం.
అది అయిపోయింది.
అదే అదే సెకండ్ టైం కూడా ఇప్పుడు జనరలే కదా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
సెకండ్ ఇప్పుడు ప్రజెంట్లో జనరల్
జనరల్ ఉమెనా? జనరల్ కదా, General women.
లేదు, general women.
General women అంటే అవకాశం ఉంది.
అందుకనే కదా మళ్ళీ
మరి మొన్న టైంలో ఎట్లా చేజారింది సార్ అది అవకాశం? అంటే మీకు ఇంట్రెస్ట్ లేకనా లేకపోతే రాజకీయ సమీకరణాలా?
మాకెందుకు ఇంట్రెస్ట్ ఉంది
<laughs> సమీకరణాలు. మేడం గారు రాజకీయాలు చూస్తున్నారు కదా, అసలు మీరు ఆ రేస్లో ముందుండాలి, మరి కొంత వెనకబడడం.
అప్పుడు పోటీ
రాజకీయ స్వయంకృతాపరాధమా అని మీరు అన్నారు.
<laughs>
స్వయంకృతాపరాధం అనేది ఏమీ ఉండదండి.
ఓకే.
రాజకీయంగా చేయాల్సిన ప్రయత్నం చేశాము, కానీ అన్ని వేళలా అందరికీ అన్ని కలిసి వస్తాయని అనుకోవడానికి లేదు.
కలిసి రాజకీయాలు అంతేలే.
We have to wait for the time అంతే.
Okay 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 లేండి. రాజకీయాలు ఆ పేషెన్స్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఒక్కోసారి వస్తుంటాయి కదా అవకాశాలు.
అన్నీ కలిసి అది లాస్ట్కు జనరల్ దాంట్లోనే పోటీ ఎక్కువ అయిపోవడానికి నాతో పాటు ఇంకా ఉన్నారు కదా పోటీలో ఇద్దరు ముగ్గురు ఉంటే, ఇక మరి ఇక్కడ మంత్రి గారు అప్పుడు ఉన్నాయన
అదేలే కొన్ని సామాజిక ఈక్వేషన్స్ అయ్యో
నిర్ణయం మీద ఆధారపడింది.
తీసుకొని ఒక ఎస్సీ మహిళకి ఇవ్వడం జరిగింది.
<laughs>
వాస్తవంగా ఎస్సీ మహిళ ఉంటే మేము అందరం పోటీ చేయకపోతుంటే కూడా, అంటే ఒక ఏంటంటే ఎడ్యుకేషన్లో మనకు బౌద్ధ మంచి కలిసి వచ్చింది, దానివల్ల మంచి పేరు గుర్తింపు వచ్చింది.
అవునవును అదేలేండి సరే. అవును.
కానీ మరి రాజకీయ ప్రవేశం చేసిన సంధి మాకు కొద్దిగా బ్యాడ్ లక్ అనమాట, దురదృష్టం.
<laughs> అదేలేండి, రాజకీయ పాలిటిక్స్ అంటే కొంత లక్ ఫ్యాక్టర్ ఒకటి ఉండాలండి, చూస్తుంటాం కదా కొంత <laughs> అది వస్తాదిలేండి, ఆ రోజు రావాలని అందరం కోరుకుందాం.
ఆ లక్ అనేది ఈ 25 సంవత్సరాల నుంచి కలిసి రాలేదు. <laughs> అదే
అయితే నాగార్జున గారు, ఇప్పుడు ఇంత బిజీ ఉంటారు మీరు, ఒక పెద్ద విద్యా ఇన్స్టిట్యూషన్స్, ఇన్ని రకాల ఇన్స్టిట్యూషన్స్, ఇంటర్ నుంచి పీజీ డిప్లొమా, ఇంత బిజీలో కూడా ఈ పాలిటిక్స్ లో ఉండి ఇన్ని విధాలుగా ఉండి మీరు కమ్యూనిటీకి సంబంధించినటువంటి సర్వీస్ ఏవైతున్నాయో, అంటే స్టేట్ బాడీ కావచ్చు, హాస్టల్ ఉంది వసతి గృహంలో, ఈ మధ్య ఇప్పుడు మీరు ఈ టర్మ్ లో ప్రెసిడెంట్ గా కూడా ఉన్నారు.
ప్రొఫెషనల్ కోర్స్ కూడా అవును,
అది ఇంత బిజీలో కూడా మీరు ఆ కీలకమైనటువంటి కులం మీద అభిమానంతో అంటే ఏదో చేయాలనేటువంటి మీ కంట్రిబ్యూషన్, అది ఆసక్తా లేకపోతే అవకాశాలు ఏదో బలవంతంగా అంటే కమ్యూనిటీలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు బలవంతంగా మిమ్మల్ని తెర మీద తీసుకొచ్చాయా?
అట్లేం లేదు. నాకు బేసికల్గా ఫస్ట్ నుంచి మన సూర్యాపేటలో నేను కాలేజీ స్థాపించిన తర్వాత మనోళ్ళందరినీ గ్యాదర్ చేయడం, మీటింగ్ పెట్టడం, మా కాలేజీలోనే. అసలు సూర్యాపేటలో పెరికే కమిటీ మీటింగ్ అంటే కేర్ ఆఫ్ RKLK college, ఆ విధంగా జరుగుతూ వచ్చినాయి.
అదంట అలాంటి అవునవును
అయితే నేను ఉమ్మడి 11 సంవత్సరాలు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను మన కమ్యూనిటీకి.
అవునవును
ఆ తర్వాత ఇక్కడ ఇట్లా గ్రాడ్యువల్గా మనకు ఎప్పుడైతే మన కులాన్ని కొద్దిగా కొంచెం గ్యాదరింగ్ చేసి డెవలప్ చేయాలి, జర యాక్టివిటీస్ పెంచాలని నేను పాల్గొంటున్నాను. అందులో భాగంగా మొన్న పెరికే హాస్టల్ ఖైరతాబాద్ పెరికే హాస్టల్కి ఏంటంటే మొట్టమొదటిసారిగా జిల్లా నుంచి నేనే ఎన్నిక కావడం జరిగింది.
అవును.
ఎప్పుడైనా కానీ అక్కడ ఏంటంటే టౌన్ అందుబాటులో ఉంటారు కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రమే అధ్యక్షంగా పోటీ చేయాలి.
ఓకే.
కానీ మొన్న పోయిన జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో జిల్లాల వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేశారు. అందులో భాగంగా మొట్టమొదటి నాకు అవకాశం ఇవ్వడం చాలా సంతోషం. మన కులాన్ని కూడా ఈ విధంగా నాకు సర్వీస్ అనేది అందిస్తున్నారు చేయడం అనేది.
ఇయ్యటం భాగ్యం కలిగింది.
తర్వాత నేను వచ్చింది నేను గొప్ప చెప్పడం కాదు, నేను గత జరిగిన సంవత్సరాలు పోల్చుకుంటే హాస్టల్లో నేను వచ్చిన తర్వాత విద్యార్థుల సంఖ్యను చాలా గమనీయంగా ఎక్కువ సంఖ్యలో పెంచాను.
ఓకే. ఓకే.
అసలు నో సీట్స్ అనేది వచ్చింది.
అచ్చా అచ్చా.
దాదాపు 135 మంది విద్యార్థులను చేసుకోవడం జరిగింది.
ఎక్కువ ఫెసిలిటేట్ చేశారు.
అది దాంట్లో ఉన్న కెపాసిటీ ఎంత, వాస్తవంగా 80 విద్యార్థుల కన్నా ఎక్కువ అవకాశం లేదు. కానీ మేము విద్యార్థులకు సౌకర్యాలు కల్పించి 135 మందికి నేను విద్యార్థులకు అడ్మిషన్ జరిగింది. అట్లే అంటే నాకు ఆ అవకాశం రావడం వల్ల దీన్ని చాలా సద్వినియోగం చేసుకున్నాను,
కొంచెం సద్వినియోగం చేసి దాంట్లో ఉన్న సౌకర్యాలు పెంచారు, పెంచి చేశారు.
పెంచాను.
సంతోషం సార్. ఎన్ని విధాలుగా ఎన్ని రంగాల్లో మీరు బిజీ ఉండి అందరికీ సర్వీస్ చేయడం అనేది ఒక అదృష్టమే. ఇప్పుడు రాబోయే రోజుల్లో రాజశ్రీ మేడం గారు, ఇప్పుడు రేపు బీసీ సీట్లు కూడా లోకల్ బాడీస్ కావచ్చు, ఇంకా లోకల్ బాడీస్ అంటే మీ మున్సిపాలిటీస్ కూడా లోకల్ బాడీసే.
ఉన్నాయి కానీ
మరి అవకాశాలు వస్తే మళ్ళీ కీలకమైనటువంటి నియోజకవర్గ స్థాయి పదవుల్ని ఆశించడం అంటే ఉందా అలాంటి ఆలోచన ఏమైనా వస్తే? ఇప్పుడు రేపు ఉదాహరణకి మళ్ళీ మున్సిపల్ చైర్మన్ ఉమెన్ అయింది అనుకోండి, ఇది రేపు లోకల్ బాడీస్ లో ఎట్లాగో మళ్ళీ ఎలక్షన్స్ అవుతుంటాయి, అప్పుడు చైర్మన్ రేస్ లో ఉంటారా, లేకపోతే ఒకవేళ బీసీ రిజర్వేషన్స్ వస్తే నాగార్జున గారు ఎమ్మెల్యేగా కూడా చూడొచ్చా సూర్యాపేట? అట్లా అంటే రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉంది, అలాంటి ఆశించవచ్చా మేము?
మా ప్రయత్నం చేస్తున్నాం ఒక 25 సంవత్సరాల నుంచి, 24 సంవత్సరాలు 2020 నుంచి అది కలిసి వస్తలేదు.
ఓకే.
అవకాశం వస్తే మాత్రం ముందు ఉంటాం, అవకాశం రాకపోతే చాలా హ్యాపీగా.
అదే అదే అదేలేండి అవకాశం.
ఇప్పుడు పెద్ద ఇప్పుడు ఒక రాజకీయంలో అవకాశం రాలేదు కానీ మొత్తం మిగతా అన్నిట్లా మంచి పర్ఫెక్ట్గా నాకు నేను ఉన్నదాని వృత్తికి నేను దాన్ని న్యాయం చేశాను.
మిగతా అన్ని పర్ఫెక్ట్
మంచి పేరు కూడా గుర్తింపు తెచ్చుకోవడం ఏంటంటే ఆ విద్యా సంస్థ వల్ల ఈరోజు
సంస్థలు. అదే Thank you, thank you sir. Madam గారు, మీరు ఇంత విద్యావేత్తలుగా ఇద్దరు కూడా మరి ఎందరో వేలాది మంది విద్యార్థుల్ని వాళ్ళ ఉన్నత విద్య అంటే అభ్యసింపజేసి, అంటే ఇన్స్టిట్యూషన్స్ ఫెసిలిటేషన్ చేసి వేలాది మంది దాదాపు ఉంటారు.
వేల మంది విద్యార్థులు, అసలు విదేశాల్లో చాలా మంది ఉన్నారు.
ఎందుకంటే ఈ 35 ఇయర్స్ అబ్రాడ్ చాలా మంది ఉంటారు. ఆ విద్యా సేవతో పాటు రాజకీయ సేవ చేయడం, సారు కమ్యూనిటీ సేవ చేయడం, రాబోయే రోజుల్లో సార్ ఇంకా ఉన్నత నియోజకవర్గ స్థాయి పదవులు అలంకరించే విధంగా నాగార్జున గారు, రాజశ్రీ మేడం గారు, మీరు ఈ ఇన్స్టిట్యూషన్స్ ఒక ఇంటర్లో స్టార్ట్ చేసి ఈరోజు ఉన్నత విద్య ఎన్నో అంటే యూజీ కావచ్చు, పీజీ కావచ్చు, డిప్లొమా కోర్సెస్, ఇవన్నీ రకరకాల కోర్సులు.
ప్రొఫెషనల్ కోర్స్.
మరి నాగార్జున గారుకి మీరు ఎట్లా అంటే మీరు మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఒక అంటే సేమ్ క్వాలిఫికేషన్స్ తోటి. మరి నాగార్జున గారు ఈరోజు టౌన్లోనే కాకుండా మన కార్పొరేట్ మాదిరిగా వేరు వేరు ప్రాంతాల్లో కూడా ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి ముందుకు నడిపిస్తున్నారు. మరి నాగార్జున గారు, రాజశ్రీ మేడం గారు సపోర్టు మరి ఏ విధంగా ఉండేది మీకు ఈ ప్రస్థానంలో?
అసలు నేను మొట్టమొదట ఈ ప్రైవేట్ సెక్టర్లో విద్యా సంస్థను ప్రారంభించినప్పుడు మేజర్గా మా మిస్సెస్ రాజశ్రీ గారి సపోర్ట్ ఉండడం వల్ల నేను అంచెలంచెలుగా అన్ని కోర్సులు చేయగలను.
మేడం గారు. ఓకే ఓకే అదేలే.
నేను బయటికి వెళ్ళి అన్ని కోర్సులు పర్మిషన్ తీసుకొస్తాను. ఇక్కడ గుడ్ అడ్మినిస్ట్రేటివ్గా సూర్యాపేటలో ఎవరైనా మేడం గారు ప్రిన్సిపాల్ గారు అంటే ఆ విధంగా క్రమశిక్షణ మారిపోయింది.
ఎస్, అది అదేలేండి. ఇన్స్టిట్యూషన్ కావాల్సింది ఏంటంటే కరస్పాండెన్స్ అంటే కార్యక్రమాలతో పాటు అడ్మినిస్ట్రేషన్ మెయిన్, అది ఉండాలి.
అడ్మినిస్ట్రేటివ్గా ఉండబట్టి నేను ఇక మన ఇట్లా సూర్యాపేటలో మంచి సక్సెస్ఫుల్గా కాలేజీ నడుపుతూ వేరే ప్రాంతంలో మెదక్ జిల్లా తూప్రాన్లో కూడా మేము ఓనుగా ల్యాండ్ కొని మంచిగా polytechnic college, college of educations అంటే బిఎడ్, డిఎడ్ ఇవన్నీ స్థాపించడం ఉన్నాయి, కోర్సెస్ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయి కోర్సెస్.
ఆ విధంగా స్థాపించినాం. ఇంకా ఆ ఏజ్లో ఈ 35 years maximum నా ఎడ్యుకేషన్ 40 years ఆ విధంగా చేసి అన్ని కోర్సులు పెట్టి బాగా సక్సెస్ విజయవంతంగా నేను నిర్వహించినాం. దాన్ని ముఖ్యంగా మా
రాజశ్రీ మేడం గారి యొక్క ప్రోత్సాహం <laughs> బ్యాక్బోన్.
వారి ప్రోత్సాహంతో నేను ఒక్కడు ఉంటే ఇన్ని చేయకపోతుంటుంది.
అవునవును
సరే ఎవరైనా కానీ ఇప్పుడు ఆమె హౌస్ వైఫ్గా ఉంటే నేను ఒక్కనే చేస్తే మా 1-2 కోర్సులు పెట్టేవాళ్ళం.
అవును,
కానీ వారి ప్రోత్సాహం ఉండడం వల్ల ఇవాళ మొత్తం ఇన్ని సంస్థలు స్థాపించడానికి నాకు
విజయవంతంగా ముందుకు నడుస్తున్నాయి. అదే రాజశ్రీ మేడం గారు, ఒక 35 ఇయర్స్ ప్రస్థానం మీరు విద్యా సంస్థల్ని స్థాపించి మరి ఈ విధంగా జర్నీ అంటే ఈ ప్రస్థానం నిజంగా 35 ఇయర్స్ అంటే మాటలు కాదు. ఒక విద్యా సంస్థ ఇన్ని రకాల కోర్సులు, ఒక యూనివర్సిటీకి అప్లికేడ్గా కొన్ని పెద్ద పెద్ద అంటే యూజీ పీజీకి సంబంధించిన మిగతా ప్రొఫెషనల్ కోర్సులు, ఈ 35 ఇయర్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేసినటువంటి ఈ ప్రస్థానం ఒక్కసారి ఆలోచిస్తే ఎలాంటి అనుభూతి కలుగుతుందండి మీకు?
చాలా ఆనందంగా ఉంటుందండి. చాలా గర్వంగా అనిపిస్తుంది.
సక్సెస్ అయ్యాము. స్టూడెంట్స్‌ని తీర్చిదిద్దటంలో, ఎడ్యుకేషనల్ ఇన్‌స్టిట్యూషన్స్ నడిపించడంలో సక్సెస్ అయినందుకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఓకే.
స్టూడెంట్స్ కూడా అన్ని డిపార్ట్మెంట్స్‌లో ఉన్నారు మా కాలేజీలో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ అన్ని ఉద్యోగాల్లో.
<laughs> ఎక్కడికి పోయినా అన్ని ఉద్యోగాల్లో, <laughs> ఆఫీసులలో.
Even enquiry officer, police department నుంచి వచ్చినటువంటి ఆఫీసర్ కూడా ఎప్పుడు చెప్తారు, మీ స్టూడెంట్స్ లేని డిపార్ట్మెంట్ లేదు మేడం అని చెప్పేసి.
వాస్తవం లేండి, ఎందుకంటే
అన్ని డిపార్ట్మెంట్స్‌లో ఉన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్,
ప్రతి చోట ఎన్నో ఉంటారు.
ప్రతి ప్రతి చోట అన్ని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, తర్వాత ఈ అన్ని డిపార్ట్మెంట్స్‌లో కూడా టీచర్స్ అయితే ఇంక అసలు లెక్కలేనంత మంది ఉన్నారు.
ఎస్, అదే అన్నీగా ఉంటారు. టీచర్స్ ఉంటారు, ఇక చాలా చాలా మంది ఉంటారు. అవునవును, అబ్రాడ్లో ఉండి ఉంటారు.
అబ్రాడ్‌లో ఉన్నారు. అబ్రాడ్‌లో ఉన్న పిల్లలు కూడా వచ్చినప్పుడు, వెకేషన్‌కి వచ్చినప్పుడు వచ్చి కలిసి ఇక్కడ మళ్ళీ ఫోటోస్ తీసుకొని మళ్ళీ కాసేపు కూర్చొని మాతోటి మాట్లాడి వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తది.
<laughs> అదే అదే ఈ మహావృక్షంగా ఎదిగారు మీరు, అంతే విద్యా సంస్థలు. ఓకే, ఎక్కడ <laughs> అది వాస్తవం లేండి, ఎందుకంటే విద్యా సేవ అనేటువంటిది ఒక గొప్ప సేవ.
అంతకు మించిన సంతోషం ఇంకేమి లేదేమో జీవితంలో.
మరి ఎందుకంటే ఎందరో విద్యార్థులకు వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసేది ఇక్కడే కాబట్టి thank you అండి. మరి మీరు ఇంకా ఈ విద్యా సంస్థలు ముందుకు తీసుకుపోయి రాజకీయంగా కూడా సక్సెస్ కావాలని రాబోయే రోజులు. Thank you.
Thank you. Thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.